Hi friends, welcome back to our channel. ఈరోజు మునగాకుతో మునగాకు రసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మునగాకును శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి తీసుకొని కడాయిలో కడిగి పెట్టుకున్న మునగాకు దాంట్లో వేసుకోవాలి. అలానే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దానికి సరిపడే వాటర్ అయితే మనం పోసేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే చిటికెడు పసుపు వేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకోవాలి. దాంట్లోనే మెంతులు అలానే మిరియాలు కూడా వేసుకోవాలి. ఒక 10 మినిట్స్ మసలు పెట్టాలండి దీన్ని. తర్వాత ఇది ఒక గిన్నెలోకి వడపోసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో పోపు వేసుకోవడానికి ఇప్పుడు దాంట్లోనే సరిపడా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలానే ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్, చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు మనం వడపోసుకున్న వాటర్ దాంట్లో పోసేసుకోవాలి. ఇంకా కొన్ని కొన్ని వాటర్ అయితే పోసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 10 మినిట్స్ మసలనివ్వాలండి. అంతే, స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడం అండి. ఎంతో టేస్టీ అయిన మునగాకు రసం రెడీ. వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you, thank you for watching.